టీవీ పోలీసులు తనిఖీలు చేస్తూ ఉండగా కాజుల రామారాం మెట్రో ఫంక్షన్ హాల్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న యువకుని అదుపులోకి తీసుకున్న సూరారం పోలీసులు విచారణలో ఎండిఎంఏ అమ్ముతున్న జబిన్ అనే కేరళ విద్యార్థి అరెస్ట్ నిందితుడి నుండి ఆరు గ్రాముల ఎండిఎంఏ స్వాధీనం నిందితుడు జబీన్ కు హైదరాబాద్కి చెందిన బిజ్జు అచ్యుతం అనే వ్యక్తి ఫిల్మ్ నగర్ వద్ద సప్లై చేసినట్లు పోలీసులకు తెలిపిన నిందితుడు నిందితుడిని అరెస్ట్ చేసి చెల్లపల్లి జైలు ఎండిఎంఏ మక్కు పదార్థాలు కలిగి ఉన్నాడని అమ్మడానికి ప్రయత్నిస్తుందని సమాచారం రాగా అతను ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ వెంకటేష్ కు మరియు మాకు ఇన్ఫామ్ చేసి అతన్ని అరెస్ట్ చేసి విచారించగా అతని పేరు జిబిన్ బీసీ సన్ ఆఫ్ జోసెఫ్ బాబు ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ ఈ ట్వంటీ స్టూడెంట్ ఇతను కన్నం తానం విలేజ్ ఆఫ్ కేరళ ఈయన ఇంజనీరింగ్ స్టూడెంటు ఆ ఇంజనీరింగ్ చదువులోనే పదార్థాలకు బానిసాయి ఆ పదార్థాల మళ్ళీ కొనుక్కోవడానికి డబ్బులు కావాలి కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులు ఇచ్చే డబ్బులు సరిపోక మళ్ళీ మత పదార్థాలు అమ్మడానికి పెడ్లర్గా మారడం మారడం జరిగిందే మారి ఈయన బిజ్జు అచ్యుతం అలియాస్ మ్యాడ్ బాయ్ అనే వ్యక్తిని సంప్రదించి ఆరు గ్రాములు ఆరు గ్రాముల ఎండిఎంఏ తీసుకోవడం జరిగింది తీసుకొని ఒక నాలుగు గ్రాములు ఆయన కన్జూమ్ చేయడము కొంతమందికి అమ్మడము జరిగింది మిగతా రెండు గ్రాములు ఆయన సమక్షంలో ఉండగా ఈరోజు ఉదయం సీజ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం స్టూడెంట్స్ చాలామంది యూనివర్సిటీ స్టూడెంట్స్ తర్వాత ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వీళ్ళ కొంతమంది చెడు వేసనాలకు గురై ఆ మత పదార్థాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అట్లాంటివి మీకు వెంటనే ముందే తెలిసి తెలిసి అబ్జర్వ్ చేసి అవి పోలీసుల దృష్టికి తీసుకొస్తే ఆ విద్యార్థుల జీవితాలను కాపాడిన వాళ్ళు అవుతారు అదేవిధంగా మత్తు మత్తు పదార్థాలు అమ్మే వ్యక్తుల మీద కఠినంగా చర్యలు తీసుకోవడానికి కూడా మీరు సహకరించడం వాళ్ళు అవుతారు మన ప్రస్తుత ప్రభుత్వం కూడా మత్తు పదార్థాల మీ విషయంలో చాలా కఠినంగా ఉన్నది ఎంతటి వారైనా కూడా ఉపేక్షించకుండా కేసులు పెట్టి అరెస్టు చేయమని చెప్తున్నారు కాబట్టి దీనికి ప్రజలు తర్వాత మీరు విలేకరులు అందరు కూడా సహకరించి పోలీసులకు సహకరించి ఏ చిన్న సమాచారం ఉన్నా కూడా మాతోటి షేర్ చేసుకుంటే మేము ఆ మత్తు పదార్థాలను కట్టడి చేయడానికి సమాజాన్ని మంచి దారిలో నడిపించడానికి ప్రయత్నించడం అయితే దానికి కూడా మీ సహకారం కావాలని చెప్పి కోరుకుంటాం అది చాలా తక్కువ మోదాదు ఉంటుంది కానీ అది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఇప్పుడు మీరు చూసే రేవు పార్టీలు ఇవన్నీ వార్తలలో చూస్తూ ఉంటారు ఈ పబ్బులలో కూడా ఈ ఎండిఎంబీ డ్రగ్నే వాడుతూ ఉంటారు అందుకే దీన్ని పార్టీ డ్రగ్ అని అంటారు సో ఇది ఈ కల్చర్ ఇక్కడ దాకా కూడా రావడం శోచనీయం ఇట్లాంటి ఎప్పుడైనా దృష్టికి వచ్చినా కూడా మీరు వెంటనే మా దృష్టి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నారు